అంటే రైతుల మీద కూడా ఇంకొక పాట కూడా రాయడం జరిగింది.
ఏం ఏం ఇచ్చారండి ఒక సాకి ఏం ఏం రాసిండ్రు?
మట్టి మనుషులు మట్టిని నమ్మే మనుషులు, పంటలు పండించే రైతులకేమో ఆకలి చావులు నేడు, ఆ చితికిన బతుకుల మెతుకులు తింటూ లోకం పోకట చూడు. అరే రాత్రి పగలు ఆకలి దూపా కంటికి కునుకే మరిసి, ఆ మండు టెండలో చెమట చుక్కలను సేనుకు నీరుగా పోసి, జోడెడ్లను కట్టి అరకే దున్ని భూమిని సాగు చేసి, నీరు పెట్టి నారు పోస్తే అమ్మలక్కలు నాట్లు వేసే, అరే పల్లె పాటలు పాడుకుంటూ పొలములో కలుపే తీసే, పొట్టకొచ్చిన పంట పొలాలకు కాలం కాటు వేసే, అటు చూస్తే ఎండిన పొలము ఇటు చూస్తే దిగులుతో రైతు, హరి కరువుతో కాడు పేరిన పల్లెలు చేసేదేమి లేక రైతు ఎండిన పొలములో ఎండ్రిందాగి తన ప్రాణాలను విడిచే. మట్టి మనుషులు మట్టిని నమ్మే మనుషులు, ఆ పొద్దు పొడుపు పువ్వు పొద్దు నాపి గొంతెండి నీరు అని అడిగే, ఆ పాల బుగ్గల మొక్కజొన్న సేనెండకు ఎండిపాయే, హర మిరప సేను పసరంత ఎండి కారంతో గుండెలు మండే, మండు టెండలో ఎల్లి ఉల్లిగడ్డలు ఎక్కెక్కి ఏడ్చే, ఆ రైతు ఒంటికి బట్ట కాలేక పత్తి సిగ్గుతో కుమిలే, ముత్తైదు భాగ్యముకు నోసుకోని పసుపు పుడమిలో మరుగై, ఆ అప్పు తెచ్చిన రైతు కుతికపై వడ్డే మించిపాయే, అసలు మిత్తి కట్టలేక రైతా వేదనతో రగిలే. అటు చూస్తే అప్పుల గండం రైతుకు దినదినము సుడిగుండం, అటు చూస్తే అప్పుల గండం రైతుకు దినదినము సుడిగుండం, రైతుకు నీడనిచ్చిన చెట్టు కొమ్మకు ఉరితాడుకు వేలాడే, తను వాగిపోయిన రైతు కాళ్ళను కాడెడ్లు ముద్దాడే. మట్టి మనుషులు మట్టిని నమ్మే మనుషులు, మట్టి మనుషులు మట్టిని నమ్మే మనుషులు. इस देश की रक्षा हर देश की रक्षा करने वाले, वह तो जय जवानों, वह जवानों को खाना खिलाने वाले, यही तो जय किसानों। ये दर्द हमारा, ये धरती हमारा, ये दर्द हमारा।